సరిపోయింది.
ఫ్రెండ్స్, భోజనం చేయటానికి అయితే వచ్చేసాం.
చాలా లక్కీగా దగ్గరలోనే ఉంది ఇది కూడా. ఏంటమ్మా ఇంత లక్కీగా దొరుకుతున్నాయి అన్నీ.
తిందు తిందు ఆగు, అన్నం పెట్టు.
ఇదేమో ఇదేంటి యశోదా?
పచ్చడి, పరవన్నం, గుమ్మడికాయ కూర. దీనికన్నా పెట్టు. అమ్మా
అమ్మా
ఆకలేస్తుందమ్మా.
ఆకలేస్తుందా మేడంకి? రిషి మేడం
మళ్ళీ దర్శనానికి వెళ్ళే ముందు ఒకసారి తినేసి వెళ్ళిపోతే సరిపోద్ది.
ఇప్పుడే దర్శనానికి వెళ్ళేది.
ఇప్పుడేనా అతే? ఇప్పుడేనా దర్శనానికి వెళ్ళేది? తినేసా? 11, 12ంటికి కదా?
ఎందుకు ఇప్పుడు ఏం చేయాలి బయట ఉండి?
అంటే అప్పుడు ఒక రౌండ్ ఇంకోసారి తినేసి వెళ్ళిపోతాను.
ఏ అరబాకు,
అరవటం ఏముంది, చెప్తున్నాను, తప్పేముంది?
వద్దు ఇప్పుడే వెళ్ళాలి.
పెట్టండి పెట్టండి. ఒకసారి కుంకుమ పెట్టుకో, కుంకుమ
ఇదిగో
దేవుడికి దండం పెట్టుకో. తినేస్తాను. జ్యోతికి దండం పెట్టుకొని
కొన్ని ఖాళీగానే ఉన్నాయి ఇక్కడ.
చంటి పెళ్ళికి ఇక్కడ పెట్టారు భోజనం.
అప్పుడు ఉందా ఈ బిల్డింగ్?
మనం అక్కడికి వెళ్ళాం.
చంటి పెళ్ళికా?
భవానీ వాళ్ళ అమ్మ పెళ్ళికి
అప్పుడు ఇది కూడా వచ్చి ఉంటుందిలే
ఎవరే?
చంటి పెళ్ళికే.
ఆహా ఆహా, నేను అంటుంది అది కాదు, మనం తినేది అక్కడ కదా అత్తయ్య. అక్కడ ఒక పెద్దది ఉంది కదా బిల్డింగ్, ఆ బిల్డింగ్ లో నాకు పెట్టేసింది. నా చేతిలో కుంకుమ ఉంది, కుంకుమ పెట్టుకున్నాను. కుంకుమ కుంకుమ పెట్టు.
పెట్టుకో.
ఎలా?
ఏ?
ఫోన్, నా ఫోన్ ఏమో దాంట్లో ఉంది.